లోబడుటలోనే విజయం ఉన్నది. నేను ఆ మధ్యలో మెసేజ్ చెప్పిన నేను, స్త్రీలు తమ భర్తకు లోబడుటలోనే విజయం ఉన్నది. Yes yes yes. సంఘానికి విజయం కావాలంటే తన భర్త యేసుక్రీస్తుకి, వాక్యానికి లోబడాలి. ఆమె తన భర్త యేసుక్రీస్తుకి లోబడితే ఆమెకు విజయం వస్తుంది అక్కడ. ఇది చాలామంది సంఘాలకు తెలియదు, వాక్యానికి లోబడితేనే విజయం వస్తుందని. అలానే భౌతికంగా స్త్రీలకు తెలియదు, భర్తలకు లోబడితేనే విజయం ఉంటుందని. లోబడితేనే విజయం. విధేయత, లోబడుట. లోబడినప్పుడు ఏం జరుగుతుందో చెప్పాలా నేను? ఫర్ ఎగ్జాంపుల్, ఫస్ట్ మనం ఆత్మీయంగా తీసుకుందాం. సంఘము క్రీస్తు, క్రీస్తు భర్త సంఘానికి, క్రీస్తు శిరస్సు సంఘానికి. ఇప్పుడు సంఘము శరీరము క్రీస్తుకు అంటే శిరస్సుకు లోబడినప్పుడు అప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? సంఘము కోసం ఆయన పోరాడతాడు అక్కడ. ఎందుకంటే నువ్వు లోబడుతున్నావు, నువ్వు విధేయత చూపిస్తున్నావు. నువ్వు ఎప్పుడైతే నువ్వు లోబడతావో, విధేయత చూపిస్తావో, అప్పుడు నీ పక్షమున నీ స్థానంలో ఆయన ఉంటాడు. అందుకే బైబిల్ ఏమంటే యుద్ధము యెహోవాదే, నువ్వు కాదు, యెహోవాది అది. నువ్వు వాక్యానికి లోబడడం నీ పని, యేసుక్రీస్తుకు లోబడడం నీ పని. యేసుక్రీస్తు ఏమై ఉన్నాడు? వాక్యమై ఉన్నాడు. వాక్యానికి లోబడడం నీ పని. లోబడు, వాక్యం లోబడు. ఎంత కష్టమైనా లోబడు, ఎంత బాధైనా లోబడు. తగ్గించుకో నిన్ను నువ్వు. సంగమా తగ్గించుకో, లోబడు.